హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసువులందరికీ ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ తెలియజేస్తూ, దివ్యాత్మ స్వరూపులారా, శ్రీమద్ భగవద్గీతలోని ప్రథమాధ్యాయం అర్జున విషాద యోగం, అందులో రెండవ శ్లోకాన్ని అనుసరించి చెప్పే విధాయకము, దుర్యోధనుడు తన గురువైనటువంటి ద్రోణాచార్యుణ్ణి సమీపించి చెప్పబోతూ ఉన్నాడు అని సంజయుడు తెలియజేస్తున్నాడు ధృతరాష్ట్ర మహారాజుకు. మరి దుర్యోధనుడంటే ఏమిటో కొంచెం విచారించాలి. యోధనుడు అంటే యుద్ధము గలవాడు, దుర్యోధనుడు అంటే దుష్ట యుద్ధము గలవాడు, సుయోధనుడు అంటే మంచి యుద్ధము గలవాడు. ఇప్పుడు ఈ దుర్యోధనుడికే సుయోధనుడని పేరు ఉంది, కానీ అది అతడు వినియోగించుకోలేదు. కేవలం దుర్యోధనత్వాన్నే ప్రతిపాదించుకున్నాడు. ఎందువల్ల అంటే తనలో ఎప్పుడూ దురాలోచన ఉంటుంది. ఆ దురాలోచన గల మనస్సే దుర్యోధనుడు, మంచి ఆలోచన గల మనస్సే సుయోధనుడు. అనగా మానవునిలో ఉన్న మనస్సే దుర్యోధనుడు. ఆ మనస్సు సన్మార్గంలో ఉంటే అది సుయోధనుడు అని చెప్పబడుతుంది. ఆ మనస్సు దుర్మార్గంలో ఉంటే దుర్యోధనుడు అని చెప్పబడుతుంది. ఎందువల్ల అంటే మానవుడు మనస్సు చెప్పినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఆ మనస్సు ఏది సంకల్పిస్తే దాన్నే ఆయన ఆ విధంగానే నడుచుకుంటాడు. అందువల్ల ఈ మనస్సు సర్వేంద్రియములకు ఆధిపత్యం వహిస్తూ ఉంటుంది. అందుకే దశేంద్రియాధ్యక్షం మనః అని శాస్త్రం చెబుతుంది. దశేంద్రియాధ్యక్షం మనః అంటూ వేదాంత పంచదశి చెబుతుంది. అంటే పది ఇంద్రియాల మీద ఆధిపత్యం వహింపచేయునది మనస్సు. మీరు చూడండి, కౌరవ పక్షంలో ఉన్న అక్షౌహిణులు పదకొండు. అంటే దశేంద్రియాలను అనుసరించి ఉన్నటువంటి మనస్సు, ఈ మనస్సు ఆజ్ఞాపించినట్టుగా ఈ దశేంద్రియాలు నడుచుకుంటాయి. మనలో దశేంద్రియాలకు ఆధిపత్యం వహించేది మనస్సు. అందువల్ల ఈ దశేంద్రియాల మీద ఆధిపత్యం వహించే మనస్సు మంచి మార్గంలో ఉంటే అది సుయోధనుడు అనిపించుకొని దశేంద్రియాలను మంచి మార్గంలోనే నడిపిస్తుంది. ఆ మనస్సు దురాలోచనతో ఉంటే ఆ ఇంద్రియాలను కూడా దుర్మార్గంలోనే ప్రవర్తింపజేస్తూ ఉంటుంది. అందువల్ల మనలోని మనస్సే దుర్యోధనుడు, మానవునిలోని మనస్సే దుర్యోధనుడు. ఆ మానవునిలోని మనస్సు సన్మార్గంలో ఉంటే సుయోధనుడు అనిపించుకుంటుంది, దుర్మార్గంలో ఉంటే దుర్యోధనుడు అనిపించుకుంటుంది. దీనికే మహాత్ములు మరొక విధంగా చెప్పారు. ఇంద్రియములకు రాజు మానసంబు, మనసునకు రాజు తలపంగ మారుతంబు, మనసు మారుతములొకటైతే మలయు సుఖము, నవ్యతర భోగి శ్రీ సదానందయోగి అని సదానందయోగి శతకంలో చెప్పబడింది. ఇంద్రియములకు రాజు మానసంబు, మనలో ఉన్నటువంటి యొక్క సర్వేంద్రియములకు ఆధిపత్యం వహించున్నది రాజు మనస్సు. ఆ మనస్సు చెప్పినట్టుగానే మానవుడు తన మనుగడను కొనసాగిస్తూ ఉంటాడు. అందువల్ల అదే మాట ఉపనిషత్తుల్లో చెప్పబడింది. అమృతోప అమృత బిందోపనిషత్తు ప్రారంభంలోనే చెప్పబడింది. మనోహి ద్వివిధం ప్రోక్తం శుద్ధం చ శుద్ధమేవ చ, శుద్ధం కామ వివర్జితం అశుద్ధం కామ సంకల్పం. మనోహి ద్వివిధం ప్రోక్తం శుద్ధం చ శుద్ధమేవ చ. మనోహి మనస్సే కదా శుద్ధమని అశుద్ధమని చెప్పబడినది. శుద్ధమంటే కామ వివర్జితం, అశుద్ధమంటే కామ సంకల్పం. శుద్ధం కామ వివర్జితం. పవిత్రమైన మనస్సు ఎలా ఉంటుందంటే కోరికలన్నీ విడిచిపెట్టి ఉంటుంది. అపవిత్రమైన మనస్సు ఎలా ఉంటుందంటే కోడి కోరికలన్నీ సమకూర్చుకొని ఉంటుంది. అదే ఎవరి హృదయంలోనైతే కోరికలు లేవో వాళ్ళ హృదయములో కేవలం ఆ మనస్సు పవిత్రంగా ఉంటుంది. ఎవరి హృదయంలోనైతే కోరికలు ఉంటాయో వాళ్ళ మనస్సు అపవిత్రంగా ఉంటుంది. అందుకే అంటారు కదా, రాముడున్న హృదయములో కాముడుండడు, కాముడున్న హృదయములో రాముడుండే అవకాశం లేదు. కాముడు అంటే కోరికల సమూహం, రాముడు అంటే ఏ కోరిక లేనివాడు. అదే అయోధ్యకు అడవికి తారతమ్యం తెలియక అంతా సమానంగా దర్శించిన వాడు రాముడు. అందువల్ల రాముని యొక్క వైరాగ్యాన్ని మనం గ్రహించగలిగితే ఈ విషాద యోగంలో అర్జునుని యొక్క తత్వం కూడా అలాగే ఉంటుందని మనం చెప్పుకున్నాం. అందువల్ల మనలోని మనస్సే దుర్యోధనుడు, మనలోని మనస్సే సుయోధనుడు. అది పవిత్రమైన హృదయము సుయోధనుడు, సుయోధనము. అపవిత్రమైన మన హృదయము దుర్యోధనము. అందువల్ల అట్టి దుర్యోధనుడు ద్రోణాచార్యుని సమీపించి అంటున్నాడు, పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. ఆచార్య, ఓ ఆచార్యుడా, తవ శిష్యేన ధీమత, నీ శిష్యుడైన బుద్ధిమంతుడగు ద్రుపదపుత్రేణ ద్రుపర ద్రుపదరాజు పుత్రుడైనటువంటి యొక్క దృష్టద్యుమ్నుని చేత వ్యూఢాం వ్యూహాకారముగా రచింపబడినటువంటి మహతీం పాండుపుత్రాణాం గొప్పది అగు ఆ పాండవుల యొక్క ఏతాం చమూం పశ్య ఆ సేనను చూడుము అన్నాడు. ఓ ఆచార్య, నీ శిష్యుడైనటువంటి బుద్ధిమంతుడైనటువంటి ద్రుపదపుత్రుడైనటువంటి దృష్టద్యుమ్నుని చేత వ్యూహాకారముగా రచింపబడినటువంటి ఆ గొప్పదైనటువంటి పాండవుల యొక్క సైన్యమును చూడుము అంటాడు. పశ్య చూడుము అన్నాడు. పాండవుల యొక్క సైన్యము గొప్పదని ఎప్పుడైతే దుర్యోధనుడికి ఆలోచన కలిగిందో తన సైన్యము చాలా తక్కువని అర్థమైపోయింది. ఇంకా ముందు ముందు వస్తుంది, పాండవుల యొక్క సైన్యం ఎంత దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది అంటే ఈయనది ప్రకాశహీనంగా ఉందని అర్థం కదా. అదే అంటే ఆ వ్యూహాకారముగా ఉన్నటువంటి ఒక ఆ సైన్యాన్ని చూసి ఈ మనస్సనబడే దుర్యోధనుడు ఆచార్యుని సమీపించాడు. సమీపించి అడుగుతున్నాడు, అయ్యా వాళ్ళ సైన్యం చూడండి ఎలా ఉంది, గొప్పదిగా ఉంది, మహాదేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. అది నీ శిష్యుడైనటువంటి యొక్క బుద్ధిమంతుడైనటువంటి యొక్క దృష్టద్యుమ్నుని చేత రచింపబడింది అని అంటున్నాడు. అందువల్ల ఇక్కడ శిష్యుడు అంటే ఏమిటి, దృష్టద్యుమ్నుడు అంటే ఏమిటి విచారించాలి. శాసనీయ శిష్య శాసు అనుశిష్ట. శాసనీయ శిష్య శాసు అనుశిష్ట, శిక్షింపదగినవాడు శిష్యుడు. శిష్యుడు అంటే శిక్షింపక తగినవాడు, శిక్షకు అర్హుడు. శిక్షకు ఎవడైతే అర్హుడో వాడే శిష్యుడండి. ఎందువల్ల అంటే మనము ఏదో శిక్షణ పొందడానికి వెళతాం, గొప్ప వాళ్ళ దగ్గరికి. మరి ఆ శిక్షణ పొందడానికి వెళ్ళినప్పుడు ఆయన కూడా ఆలోచిస్తాడు, ఈ శిష్యుడు యోగ్యుడా అయోగ్యుడా, సమర్థుడా అసమర్థుడా, వీడు నా శిక్షణకు తట్టుకుంటాడా లేదా అని ఆలోచిస్తారు. అందువల్ల ఎవరైతే బ్రహ్మ విద్యకు అర్హులో, ఎవడైతే జ్ఞానానికి అర్హుడో వాడే శిక్షింప తగినవాడు అని అర్థం. అందువల్ల శిక్షార్హుడే శిష్యుడు. అది ఇంకా శిష్యుడంటే మరో అర్థం చెబుతున్నాడు. కల్పాంతేపి శిష్యత ఇది శిష్య, కల్పాంతేపి శిష్యత ఇది శిష్య, కల్పాంతమునందు మిగిలేడువాడు శిష్యుడు. అవును కదా, గురువుల యొక్క గొప్పతనాన్ని లోకానికి తెలియజేసేవాడే శిష్యుడు. గురువు యొక్క గొప్పతనం శిష్యుని ద్వారానే తెలియబడుతుంది లోకానికి. అంతేగాని గురువు తనకు తాను ఈ లోకానికి నేను గొప్పవాణ్ణని చెప్పలేడు. తన దగ్గర విద్యాభ్యాసం చేసి ఆ జ్ఞానాన్ని లోకానికి పంచుతూ ఉంటే మీ గురువు ఎవరయ్యా అని అడిగినప్పుడు ఆయన ఈ లోకానికి చెబుతాడు, మా గురువు ఫలానా, మా గురువు అంతటివాడు, మా గురువు చాలా గొప్పవాడు అన్న విషయము శిష్యుల ద్వారా వ్యాపకమవుతుంది. అందువల్ల గురువు యొక్క గొప్పతనాన్ని గాని, ఆ తర్వాత ఆ గురు మార్గాన్ని ప్రచారం చేసేవాడు గాని వాడు శిష్యుడు అనబడతాడు. అందుకే గురువు ద్వారా ఏ జ్ఞానాన్నైతే ఆర్జిస్తాడో ఆ జ్ఞానాన్ని కేవలం తనకు మాత్రమే వినియోగించుకోకుండా లోకానికి వినియోగింపజేసి సన్మార్గాన్ని ప్రసాదింపజేసేవాడే శిష్యుడు. అందుకే కల్పాంతేపి శిష్యత ఇతి శిష్య, కల్పాంతమునందు మిగిలేడువాడు శిష్యుడు అన్నాడు. మరి దృష్టద్యుమ్నుడంటే దృష్టద్యుమ్న, దృష్టము అంటే దిట్టతనం, దిట్టతనమును పొందినవాడు. అదే దిట్టతనం అంటే ఇక అసలు తన సంకల్పం నుండి వైదొలగని వాడు. అదే అందుకే మనస్సనుడు దుర్యోధనుడు, మనస్సనుడి దుర్యోధనుడి సేన ఎంత మోసగించినా కూడా పట్టువదలక ఆ గురుకీలులో అనగా జ్ఞానయుద్ధమునందు దిట్టముగా నుండు వృత్తియే దృష్టద్యుమ్నుడు అనబడుతుంది. ఇక్కడ బాగా ఆలోచించాల. భారత యుద్ధం అంటే జ్ఞానయుద్ధం, అది సత్యయుద్ధం, ధర్మయుద్ధం. ఎట్లా అంటే మనం ధ్యానములో కూర్చుంటాం, చిన్ముద్ర ధరించి పద్మాసనమో వీరాసనమో లేదా సుఖాసనమో ఏదో ఒక ఆసనం మీద కూర్చొని మన మనస్సును ఏకాగ్రత పరచి ధ్యానం చేస్తూ ఉంటాం. అలా ధ్యానం చేస్తున్నప్పుడు మనోవృత్తులు ఒక పని చేస్తాయి, బుద్ధివృత్తులు ఒక పని చేస్తాయి. మనోవృత్తులు బాహ్య ప్రపంచానికి ఈడ్చుకుని పోతాయి, బుద్ధివృత్తులు ధ్యానములో నిలవడానికి సహకరిస్తాయి.
అందుకే శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తులు బుద్ధి వృత్తులు పాండవులు, మలిన సాత్విక విషయాకార వృత్తులు మనోవృత్తులు కౌరవులు. అందువల్ల ఆ సత్యయుద్ధమునందు, ధర్మయుద్ధమునందు, జ్ఞానయుద్ధమునందు వైదొలగకుండా దిట్టతనము కలిగి ఉండే స్థితి ఏదైతే ఉందో దాన్నే దృష్టద్యుమ్నుడు అనబడుతుంది. అట్టి దృష్టద్యుమ్నుని చేత వ్యూహాకారముగా రచింపబడింది పాండవ సైన్యము. అందువల్ల పాండవ సైన్యం మనలో ఎక్కువగా ఉంటే మనం సత్యయుద్ధం, ధర్మయుద్ధం, జ్ఞానయుద్ధం చేయగలం. ఆ పాండవ సైన్యం మనలో లేక కేవలం కౌరవ సైన్యమే ఉన్నదనుకో, ఏ యుద్ధం చేస్తాం? అధర్మ సంబంధమైన, అజ్ఞాన సంబంధమైన యుద్ధమే చేస్తూ ఉంటాం. అందువల్ల మనస్సనుడు దుర్యోధన సేన ఎంత మోసగించినా కూడా పట్టు వదలక గురుకీలులో అనగా ఆ సత్యయుద్ధమునందు దిట్టతనము కలిగి ఉండు వృత్తియే దృష్టద్యుమ్నుడు. అది అతడు పుట్టుకతోనే ఖడ్గ చాప కవచ కిరీట రథముతో అగ్నివలే పుట్టిన జ్ఞానాగ్నియే దృష్టద్యుమ్నుడు. ద్రుపద మహారాజు యజ్ఞం చేస్తూ ఉంటే ఆ యజ్ఞకుండము నుంచి అవతరించినటువంటి యొక్క జ్ఞానపుత్రుడే దృష్టద్యుమ్నుడు. అతనికి పుట్టుకతోటే ఖడ్గము, బాణము, కవచము, కిరీటము, రథము ఇవన్నీ కలిగినటువంటి యొక్క పుట్టుక. చూడండి, అలా ఎవరైనా తల్లి గర్భం నుంచి పుడతారా? పుట్టరు. కేవలం అది జ్ఞాన సంబంధమైనటువంటి ఒక అవతరణ. దృష్టద్యుమ్నుడు అలా పుట్టాడు. ద్రుపద మహారాజు యజ్ఞం చేస్తూ ఉంటే ఆ యజ్ఞకుండం నుంచి పుట్టినవాడే ద్రౌపది గాని దృష్టద్యుమ్నుడు గాని. అందువల్ల అట్టి జ్ఞానాగ్నియే దృష్టద్యుమ్నుడు. అయితే ఆ జ్ఞానం ఏం చేస్తుంది? వక్ర మార్గమును బోధించు ద్రోణ సంహారమునకై జన్మించిన వాడు దృష్టద్యుమ్నుడు. అంతే కదా, మహాభారతంలో ఈ దృష్టద్యుమ్నుడే ఆ ద్రోణాచార్యుణ్ణి వధిస్తాడు. అంటే దాని అర్థం ఏమిటి? వక్రించు మార్గాన్ని శిక్షించేవాడే దృష్టద్యుమ్నుడు, వక్రబుద్ధిని ఖండించేవాడే దృష్టబుద్ధుడు, దృష్టద్యుమ్నుడు. అందువల్ల మనలో ఏదైతే సత్యమైన, ధర్మమైన, జ్ఞానయుక్తమైనటువంటి యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ జ్ఞానం ఏం చేస్తుందంటే అజ్ఞానాన్ని నిర్మూలిస్తుంది, వక్రబుద్ధిని నిర్మూలిస్తుంది. అందువల్ల అట్టి వక్రించే మార్గమును ఖండించేవాడే దృష్టద్యుమ్నుడు. దీన్ని బట్టి ఆలోచిస్తే లోకంలో వక్రించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. తమకు తోచినట్టుగా అంతా వ్యవహరించే వాళ్ళు ఉంటారు. కానీ మహాత్ములు చెప్పినట్టుగా, శాస్త్రం విధించినట్టుగా పయనించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అందువల్ల నిజమైనటువంటి ఒక శిష్యుడు ఎలా ఉంటాడంటే, ఆ సత్యాన్ని జ్ఞానాన్ని తెలిసినవాడు అసత్యాన్ని అజ్ఞానాన్ని ఖండిస్తూ పోతాడు. ఎప్పుడైతే లోకంలో అసత్యము అజ్ఞానము ఖండించబడుతుందో సత్యము జ్ఞానమే మిగులుతుంది. అందువల్ల మనలో ఉన్నటువంటి యొక్క పవిత్రమైన బుద్ధి ఏదైతే ఉందో అది దిట్టతనము కలిగి ఉండాలి. ఆ దిట్టతనము అనేది ఆ గురుకీలునందు, ఆ సత్యయుద్ధమునందు, ధర్మయుద్ధమునందు అది నిలవగలగాలి. ఆ నిలవగలిగినటువంటి యొక్క ఏ స్థితి అయితే ఉందో దాన్నే దృష్టద్యుమ్నుడు అంటాడు. అప్పుడు ఆ దృష్టద్యుమ్నుడు ఏం చేస్తుందంటే ఆ వక్రించే మనస్సును నివారించి వక్ర మార్గాన్ని ప్రబోధించే గురువును అనగా ఆ మార్గాన్ని సంహరిస్తాడు. అందుకే ద్రోణుడు అంటే కుటిలత్వము, కుటిలము అంటే వక్రించునది. చక్కని మోక్ష మార్గానికి వ్యతిరిక్తంగా బోధించి కర్మ మార్గంలో పడవేయునది ద్రోణ మార్గము. అందుకే గురువులు తమకును లోబడు తెరువులు చెప్పుదురు, విష్ణు దివ్య పదవికిన్బోయడు తెరువును చెప్పరు, చీకటి బరువులు పెట్టంగ నేల బాలకులారా అని ప్రహ్లాదుడు భాగవతంలో చెప్పాడు. గురువులు తమకును లోబడు తెరువులు చెప్పుదురు, విష్ణు దివ్య పదవికిన్బోయడు తెరువును చెప్పరు, చీకటి బరువులు పెట్టంగ నేల బాలకులారా. ఓ బాలకులారా, వీడు బాలుడే కాని ఎదుటి బాలకులకు చెబుతున్నాడు. బాలకులు అంటే వేదాంత పదములో ఆధ్యాత్మికంలో బాలులు అంటే అల్పులు అని అర్థం అండి. అల్పులు, ఓ అల్పబుద్ధి గలవారా అని. ఎందుకంటే బాలుడు ప్రతి చిన్న విషయానికి రోధిస్తాడు, తనకు ఏది లభించకపోతే దానికోసం ఏడుస్తూ ఉంటాడు. అలా లోకంలో అజ్ఞానజనితంగా ఏడ్చే వాళ్ళు అల్పబుద్ధి గల వాళ్ళనే బాలురు అని సంబోధిస్తుంది వేదాంతం. అందువల్ల అట్టి జ్ఞానములో చిన్నవాళ్ళైనటువంటి, జ్ఞానములో పెద్దవాడైనటువంటి ప్రహ్లాదుడు చెబుతున్నాడు, జ్ఞానములో చిన్నవాళ్ళంతా బాలకులేనటువంటి వాళ్లకు ఎన్నేళ్లున్నా సరే దేహానికి సంబంధించిన విషయం కాదండి ఆధ్యాత్మికం, మనస్సుకు సంబంధించిన విషయం, హృదయానికి సంబంధించిన విషయం. అట్టి హృదయము, మానవుడి యొక్క హృదయము జ్ఞాన మార్గంలో లేనంత వరకు వాడు బాలుడే. అందువల్ల ఓ బాలకులారా, మీరు గురువులను పరిశీలించాలి సుమా. గురువులు కొంతమంది తమకు లోబడే మార్గాన్ని చెబుతారు గాని ఆ పరమాత్మను చేరే మార్గాన్ని చెప్పలేరు. వీళ్ళంతా చీకటి బరువులు పెట్టేవాళ్ళు, అంటే అజ్ఞాన మార్గంలో మనల్ని అనగదొక్కేవాళ్ళు. అందువల్ల జాగరూకులై ఉండాలి అని చెప్పిన మాట అందులో మనకు తెలియబడుతుంది. అందువల్ల దుర్యోధనుడు అంటే మనలో ఉన్నటువంటి యొక్క అపవిత్రమైన అంతఃకరణం. సుయోధనుడు అంటే మనలో ఉన్నటువంటి పవిత్రమైన అంతఃకరణం, పవిత్రమైన హృదయం అది. అందువల్ల అట్టి పవిత్రమైన హృదయములో మనకు ఆ దృష్టద్యుమ్నత్వం అనేది ఇంకేర్పడితే ఎంత గొప్పది. అందువల్ల ఆ జ్ఞాన యుద్ధములో, ధర్మ యుద్ధములో, సత్య యుద్ధములో ఎవరైతే దిట్టతనముగా నిలబడి ఆ యుద్ధాన్ని చేయగలుగుతారో, లోన ఉన్న శత్రువర్గాన్ని జయించగలుగుతారో వారినే దృష్టద్యుమ్నుడు అనబడుతుంది. అందుకే మహాత్ములు చెప్పిన మార్గాన్ని, శాస్త్రం విధించినటువంటి యొక్క మార్గాన్ని అవలంబించగలిగితే మానవ జన్మ సార్థకమవుతుంది. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.